నా పేరు సాంబశివరావు కొన్నపాటి. మరి ఈ వీడియోలో మీకు ఒత్తులు ఎలా ఇవ్వాలి అనే అంశం మీద మాట్లాడదాం. విద్యార్థులు బాగా ఇబ్బంది పడే అంశం, బాగా స్ట్రగుల్ అయ్యే అంశం ఏంటంటే ఒత్తులు ఇవ్వడం. బాగా మార్కులు కోల్పోయేది కూడా ఈ విషయంలోనే. అందుకే దీన్ని చాలా సులభంగా మనం నేర్చుకునే విధంగా దీన్ని తయారు చేయడం జరిగింది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చక్కగా ఈ వీడియోని వీలైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ స్నేహితులకు కూడా, మీ స్నేహితుల పిల్లలకు కూడా పంపండి. ఇప్పుడు ఉదాహరణకి మనం ఒక పదాన్ని తీసుకుందాం, కావ్యము. ఇందులో రాసేటప్పుడు విద్యార్థులు తప్పులు రాసే విద్యార్థుల గురించి మాత్రం ఈ వీడియో. కాబట్టి కావ్య, కా రాశాడు చూడండి, కావ్య కా రాశాం. తర్వాత వ్యా, ఏ అక్షరాలు పదములో ఒకేసారి పలుకుతున్నాయో విద్యార్థి గ్రహించాలి మొదటిగా. అలా గ్రహించినప్పుడు 50% ఆ విద్యార్థి ఆ పదాన్ని తప్పు రాయడు. అలా గ్రహించలేనప్పుడు మాత్రమే తప్పు రాస్తాడు. ఇక్కడ కావ్య, వ్యా అన్నప్పుడు వా యా ము. కొంతమంది పిల్లలు రాసేటప్పుడు విద్యార్థులు కావాయము అని రాస్తారు, కావయము. ఎందుకంటే ఒత్తులు ఇవ్వడం రాదు. ఇప్పుడు మీకు చెప్పే టిప్ ఇది చాలా ఇంపార్టెంట్, చాలా దీన్ని ప్రాక్టీస్ చేస్తే విద్యార్థి తప్పు రాయడు. కా రాసావు కదా, కా రాసాము ఇక్కడ. వ్యా అన్నప్పుడు ఏ అక్షరం అయితే ముందు పలుకుతుందో, వ్యా అన్నప్పుడు వా పలుకుతుంది, ఆ అక్షరాన్ని మనం ముందు రాయాలి. తర్వాత పలికే అక్షరాలను, ఒకేసారి పలికే అక్షరాలను, ఇక్కడ ఒకే అక్షరం పలుకుతుంది. వ్యా అన్నప్పుడు వా తర్వాత యా ఉంది కాబట్టి వా పూర్తిగా రాసి, ముందు పలికే అక్షరం అయినటువంటి వాని పూర్తిగా రాసి, ఆ తర్వాత పలికేటువంటి యాని ఒత్తుగా ఇవ్వాలి. చూడండి ఇక్కడ అలాగే ఇవ్వటం జరిగింది. కాబట్టి ఈ ఒత్తుని ఇవ్వాలి అంటే ముందుగా ఒకేసారి పలికేటువంటి అక్షరాలు ఎన్ని ఉన్నాయో గమనించాలి. ఇది కనుక తెలుగు రాని వారు ఎవరైనా సరే బాగా ప్రాక్టీస్ చేశారనుకోండి, తప్పులు లేకుండా రాస్తారు.
ఇక మేమైతే మా ఇన్స్టిట్యూట్లో శ్రీ గురు తెలుగు అకాడమీ మా ఇన్స్టిట్యూట్ అండి. మీకు స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి మెసేజ్ చేయండి. మేము 2 మంత్స్ కోర్స్గా దీన్ని డిజైన్ చేశాము. ఒకవేళ దీనిలో కొంతమంది 1 మంత్కే నేర్చుకుంటారు, వారికి 1 మంత్కే మేము వాళ్ళని పంపించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి మీరు దీన్ని గమనించి నేర్చుకోవాల్సిన కోరుచు నమస్కారం.